ఒంగోలు నియోజకవర్గానికి శాసనసభ్యుడు అవ్వడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా ఈ రోజున జరుగుతున్నటువంటి సమావేశం మీ అందరికీ కూడా తెలిసిందే. మన ప్రభుత్వం వచ్చి మనం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయిన తర్వాత మనం సంస్థాగత ఎన్నికల్లోకి వచ్చాం. అంటే మన ముందు ఇంకా చాలా సవాళ్ళు ఉన్నాయి. 4 సంవత్సరాల పాటు ప్రజలకు ఇతోధికంగా సహాయ సహకారాలు అందించే నాయకత్వాన్ని మరింత పెంచడం కోసం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ఆదేశానుసారం మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఒంగోలు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. చాలా నియోజకవర్గాల్లో చాలా తక్కువ మంది మహిళలు కనపడుతూ ఉంటారు. ఒంగోలు నియోజకవర్గం సుమారుగా నేను ఒక 16-17 ఏళ్ళ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. ఆడవాళ్ళు చాలా ఎక్కువ మందిగా వస్తారు. అది పోరాటం చేయడానికి కానీ, పార్టీలో పనిచేయడానికి కానీ. అదేవిధంగా ఇందాకే జనార్దన్ గారు చెప్తున్నారు, నేను చాలా ముఖ్యమైన వాళ్ళ లిస్ట్ ఇచ్చాను, అవి ఇంకా నామినేటెడ్ పదవులకు ఇంకా రాలేదు, దానికోసం ఎదురు చూస్తున్నాను. మేము కూడా ఆ ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఉదాహరణకి నేనే పార్టీలో పనిచేస్తున్నా, నా భార్య ఇంట్లోనే ఉంటుంది. చాలామంది నాయకులు భార్యలు ఇళ్లలోనే ఉన్నా చాలామంది మహిళలు పార్టీ కోసం బయటకు వచ్చి పనిచేసే అంశం కారణం ఏంటంటే అన్న నందమూరి తారక రామారావు గారు ఏ వేళ విశేషాన పార్టీని పెట్టారో ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలుగువారి ఈ భూమి మీద ఉన్నంత వరకు ఈ తెలుగుదేశం పార్టీ.